నేను స్లో చెప్తే మీరు గట్టిగా చెప్పాలి, సరేనా? హాయ్ పిల్లలు. అయ్యయ్యో, నేను స్లో చెప్తే మీరు గట్టిగా చెప్పాలి కదా. గట్టిగా చెప్తే నేను స్లో చెప్తున్నారు. హాయ్ పిల్లలు. Wow, wow, wow. మీ స్కూల్ చాలా బాగుంది కదా? బాగుందా బాగాలేదా? మరి సార్ కాదు, నేను అన్నయ్యని, సరేనా? ఏమన్నా నేనేమవుతాను?
అన్నయ్య.
మరి అన్నయ్యని. మరి నా మాటలు నమ్ముతారా? నేను నిజంగా చెప్తే మీరు నమ్మాలి. అమ్మ నాన్న ఉన్నారు అందరికీ? నాకు కూడా మా మమ్మీ నాన్న ఉన్నారనమాట. మా అమ్మ నా మాట నేను వినకపోతే మా అమ్మ డబ్బులు ఇస్తుందా? ఇస్తుంది కదా? గట్టిగా. మా అమ్మ నా మాట నమ్మితే ఏం కావాలన్నా, ఏది ఇవ్వాలన్నా, సైకిల్ కావాలంటే ఇస్తుంది కదా? జింగ్ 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 అని వెళ్ళిపోతాం కదా, సైకిల్ కావాలి కదా. మరి మనకు మంచి డ్రెస్ కావాలంటే ఎవరు ఇస్తారు? అమ్మా నాన్న ఇస్తారు కదా. మరి మమ్మీ డాడీ అన్నీ ఇస్తున్నప్పుడు అన్నీ ఇస్తారు ఇవ్వరా? ఎవరు అడుగుదాం, ఇస్తారు ఇవ్వరా?
ఇస్తారు.
ఇస్తారు. మరి మమ్మీ డాడీ ఇస్తారు. నీకు ఇప్పుడు దాకా ఏమేమి ఇచ్చారు మమ్మీ డాడీ?
బట్టలు,
చెవులు రింగులు, బట్టలు, మంచిగా అన్ని తినడానికి ఇస్తున్నారు కదా. అన్నీ కూడా మన మమ్మీ డాడీ ఏం చేస్తున్నారు? సమృద్ధిగా అంతా కూడా మంచి కోసము, మన మేలు కోసము, మనకి కావాల్సింది మనకి అన్నీ కూడా అన్నీ చెప్పండి, అన్నీ అన్నీ ఇస్తున్నాడు కదా. ఇన్ని ఇస్తున్న దేవుడికి మనం కలిగి అమ్మ నాన్న కలిగి ఉన్నాము. అమ్మ నాన్నకి thank you చెప్దాం ఒకసారి. మమ్మీ నాతో చెప్పండి, అమ్మా నాన్న thank you. Thank you చెప్పాం, అమ్మ నాన్నకి thank you చెప్పాం. మరి అమ్మ నాన్నలు పుట్టించిన దేవుడు చర్చికి వెళ్తారు ఎవరైనా? నేను వెళ్తాను. ఎవరెవరు వెళ్తారు? వావ్ వావ్, అందరు వెళ్తారు కదా. Wow, super super, చప్పట్లు కొడదాం. Wow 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 wow, గట్టిగా గట్టిగా, వావ్, clap, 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 clap. గట్టిగా, ఇంకా గట్టిగా. వావ్, ఎంత గట్టి కొట్టాం కదా. మరి మనల్ని ఇంతగా హెచ్చించిన దేవుడు, మనం చదవడానికి పుస్తకాలు, మనకి ఆరోగ్యము, మనకి బలము, మనకు శక్తి, మన అమ్మ నాన్నలకి తినడానికి డబ్బులు, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మరి మనకి భూమి ఉందా? వాళ్ళకైనా దున్నుతారా?
మరి మన అమ్మ నాన్న దున్నడానికి బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి ఒకసారి. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు వాళ్ళకి మాత్రం గిఫ్ట్ ఇస్తా. టంటడాయిన్. ఎవరు చెప్తారు? అమ్మ నాన్నకి ఎవరి ద్వారా మన అమ్మ నాన్న అందరూ కూడా బలంగా ఉన్నారు? ఎవరి ద్వారా? ఎవరు చెప్తే వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తా. ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరా?
దేవుడి వల్ల.
Wow wow wow. ఎవరు గట్టిగా?
దేవుడి వల్ల.
దేవుడు వల్ల కదా. నీకు గిఫ్ట్ ఇస్తా, తీసుకుంటా, ఇందా తీసుకో. నా బండే నీకు ఇచ్చేస్తున్నాను, చూసావా? నా బండే నీకు ఇచ్చేస్తున్నాను. Wow wow, super. చెప్పండి కూడా ఒకసారి. Wow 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 wow. మరి దేవుడంట, పిల్లలారా మీరందరూ కూడా నాకు ఇష్టము. దేవుడి కంటే మనం అందరం కూడా ఇష్టం అన్నమాట. ఇష్టమా కాదా? ఇష్టమా కాదా? నేను గట్టిగా నేను చెప్పాను అనుకో, మీరు గట్టిగా చెప్పాలి ఈసారి. ఇష్టమా? వావ్, దేవుడు మనం అందరు ఇష్టమా కాదా? ఎవరైనా ఒక చాక్ పీస్ తెస్తారా పిల్లలు? ఒక మంచి చాక్ పీస్. ఇది పనిచేస్తుంది, అది ఇది పనిచేస్తుంది పిల్లలు. ఏది బాగా రాస్తుంది? మీకు ఈ ఆకాశము భూమి ఎలాగొచ్చింది తెలుసా? ఆకాశం భూమి ఎలాగొచ్చింది తెలుసా? చెప్పండి, చెప్పండి పిల్లలు, ఎలాగొచ్చింది ఆకాశము భూమి? చాక్ పీస్ తెచ్చావా? Wow super, wow wow. మరి అందరు చూడండి ఇటు, ఆది కాండము 1:1లో ఆది యందు భూమిని ఆకాశాన్ని దేవుడు సృష్టించాడంట. ఆకాశం చూస్తున్నారా? ఈ భూమి, ఈ బడి, ఈ చాక్ పీస్, ఈ బోర్డు, ఇది మర్చిపోకండి. ఆది కాండము 1:1 చెప్పండి. ఆది కాండము 1:1. దేవుడు భూమిని ఆకాశముని సృష్టించాడు. ఆ భూమి ఈ ఆకాశము ఎవరి ద్వారా వచ్చింది? దేవుడి ద్వారా. మరి దేవుని ఒక్కసారి thank you చెప్దామా? Thank you ఎలా చెప్పారు? మమ్మీ డాడీకి ఎలా thank you చెప్పారు? అలాగే అందరు కూడా thank you చెప్పండి దేవుడికి. చెప్పండి thank you చెప్పండి అందరూ. Thank you దేవుడా.
మరి దేవుడికి వందనాలు చెప్దామా? వందనాలు యేసయ్యా. నాతో కూడా ప్రార్థన చేద్దాం అందరూ. మీ అందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ సిద్ధంగా. కొట్టు ఉన్నది ఇక్కడ, కొట్టు ఉందా? ఎంతమంది ఉన్నారు పిల్లలు లెక్క పెట్టండి. ఎవరు లెక్కెడతారు చూద్దాం. ఎవరు స్పీడ్ లెక్కెడతారు? లే, 1.
2, 3, 4, 5, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
okay, super. 20. మీరేం తింటారు పిల్లలు? ఏం కావాలి? చాక్లెట్లు, లాలీపాపాలు. ఓకే, లాలీపాపాలు చూసారా? బాగా వెళ్ళిపోతున్నాం. మీ అంతా రెడీగా ఉండాలి మరి. వాళ్ళు వచ్చేలోపు మరి అంతా రెడీగా ఉండాలి. ఓకేనా? ఓకేనా? మరి నేను వెళ్ళిపోతాను. ఓకేనా? గట్టిగా ఓకేనా? Wow, super. ఆది యందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడంట. మరి భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవునికి మనం ఎల్లప్పుడూ నమ్మకంతో ఉండాలి పిల్లలు. ఎల్లప్పుడూ ఆయన యందు నిరీక్షణతో ఉండాలి. అమ్మ నాన్న మాట తిట్టకూడదు అనమాట. అమ్మ నీకు వద్దు అంటే వద్దు అంతే. తండ్రి నీకు వద్దు అంటే వద్దు. అమ్మ నిన్ను తిడుతుంది అంటే ఎవరి కోసం తిడుతుంది అమ్మ? నా కోసమే తిడుతుంది, అవునా కదా? నేను బైక్లో రయ్యమని వెళ్ళిపోయాను అనుకో 100 స్పీడ్లోని, మా అమ్మ అంత స్పీడ్గా వెళ్ళొద్దురా అంటే నేను పడిపోతే మా అమ్మకి బాధ కదా, అవునా కదా? అందుకోసమే దేవుడంట మన పిల్లలకి నీకు కావలసిందన్నీ కూడా నీకు తగిన సమయానికి నీకు ఏమి విధమైన ఆనందము కావాలో, పిల్లలు నీకు బట్టలు కావాలో, నీకు బడి కావాలో, నీకు ఇల్లు కావాలో, ఏమి కావాలో, అమ్మ కావాలా, నాన్న కావాలా, అందరిని ఇస్తారు ఇవ్వాలా దేవుడు. Wow, super. మరి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము, నాతో కూడా చెప్పండి. అందరు దండం పెడదాం లాగా. పరిశుద్ధ గల దేవా,
పరిశుద్ధ దేవా, నీకే వందనం.
నీకే వందనం. మహోన్నతుడా, నీకే వేలాది స్తోత్రం.
మహోన్నతుడా, నీకే వేలాది స్తోత్రం.
భూమి యందు ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్తవు దేవా,
భూమి యందు ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్తవు దేవా, నీకే వేలాది స్తోత్రం.
నీకే వేలాది స్తోత్రం. నన్ను ఇంతవరకు నీ కృపతో నీ మహిమతో మమ్మును నా కుటుంబముని దీవించినందుకు నీకే వేలాది స్తోత్రం.
నన్ను అంతవరకు నీ కృపతో నీ మహిమతో మమ్మును నా కుటుంబాన్ని జీవించినందుకు నీకే వేలాది స్తోత్రం.
ఇదిగో ప్రభువా, ఈ వీడియో చూస్తున్న
ఇదిగో ప్రభువా,
ప్రతి ఒక్కరిని మీరు కూడా ఆశీర్వదించండి. మమ్మును దీవించిన ప్రకారముగా వాళ్ళని కూడా వాళ్ళకున్న శ్రమల ద్వారా, వాళ్ళకున్న వేదన ద్వారా, వాళ్ళకున్న దుఃఖము ద్వారా వాళ్ళు అపవాది బందికలో ఉన్నవారైనా సైతము నీ యొక్క మహిమతో వాళ్ళని ఆశీర్వదించండి. ఎందుకనగా రాజ్యము, పరలోకము, భూమి, ఆకాశము నిరంతరము నీవున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గట్టిగా పిల్లలు ఆమేన్. Wow, super. మరి దేవుని మనం అందరూ వేడుకున్నాం కదా, నేను ప్రభువా నాకు చాక్లెట్లు కావాలి, చాక్లెట్లు ఎప్పుడు వస్తాయి, రండి రండి చాక్లెట్లు, దేవుడు చాక్లెట్లు అడిగాం కదా ఇస్తారు, సరేనా? మరి ఒక చిన్న స్టోరీ చెప్తాను, వాళ్ళు చాక్లెట్లు వచ్చేదాకా. ఏ స్టోరీ అంటే తెలుసా? ఒక పెళ్ళి ఉన్నదన్నమాట. ఒక పెద్ద పెళ్ళి అవుతుంది. మన ఊర్లో పెళ్ళి అయింది ఎప్పుడైనా? అయిందా? అయింది కదా. ఆ పెళ్ళిలో, అలాంటి పెద్ద పెళ్ళిలో అంట ఏమైందంటే ఒక ద్రాక్ష రసము ఖైదేది కదా, వడి వచ్చి అందరికి రాదా? ఓకే, నీళ్ళు తాగుతారు కదా, అలాగా ద్రాక్ష రసము జ్యూస్ ఉందంట. ఆ జ్యూస్ అంతా కూడా అయిపోయిందంట. జ్యూస్ అయిపోతే ఏం చేస్తారు పెళ్ళిలో కదా? జ్యూస్ అయిపోతే ఏం చేస్తారు పాప? ఏం చేస్తారు చెప్పండి? బిర్యానీ అయిపోయింది, ఇప్పుడు ఏమైంది? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? బిర్యానీ అయిపోతే మళ్ళీ ఏం చేస్తారు? నువ్వు చెప్పు. Super super. ఎవరు చెప్తారు? ఇక్కడ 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 బిర్యానీ అయిపోయింది, ఏం చేస్తావు పెళ్ళిలో?
వండుతారు.
Wow super అంటే చప్పట్లు కొట్టము. Wow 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 wow. Biryani అయిపోతే ఏం చేస్తారు? వండుతారు. Thank you. కూర్చో. అలాగే ఆ దేశంలో ద్రాక్ష రసం అయిపోయిందంట. ద్రాక్ష రసం అయిపోతే వండడానికి వాళ్ళకి చేయలేరు. వండడానికి ఆ పళ్ళు ఉండాలి కదా, ద్రాక్ష పళ్ళు. ఆ ద్రాక్ష పళ్ళు ఆ నగరం దొరకదు. ఆ నగరం పేరు గలిలయలో ఉన్న కానా. అందరు చెప్పండి.
గలిలయలో ఉన్న కానా.
గలిలయ అనే ప్రదేశంలో ఉన్న కానా అనే దేశ ఆ గ్రామంకి ఒక పెళ్లి జరుగుతుందన్నమాట. ఆ పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు ఎవరు మ్యాజిక్ చేయగలరా? మ్యాజిక్ మ్యాజిక్ వా, నువ్వు చేయగలవా మ్యాజిక్? నువ్వు చేయగలవా?
నువ్వు చేయగలవా? చేయలేవా? పాప, నువ్వు చేయగలవా? మ్యాజిక్ చేయగలవా? నేను ఒక మ్యాజిక్ చేసే మెజిషియన్ని చూపిస్తా. ఒకరు అప్పుడు ఇలాగా ఏడు కుండలు నీళ్లు నింపేశారు. ఎవరైనా వైట్ అన్నం బిర్యానీ చేయగలరా? చేయగలరా? మరి నీళ్ళుని బిర్యానీ, ఆ నీళ్ళని ద్రాక్షరసం చేయగలరా? జ్యూస్ని? ఇప్పుడు ఎవరు చేయగలరా లేదా? ఎవరు కొడదాం. చేయగలరా? మరి ఎవరి వల్ల సాధ్యం?
దేవుడి వల్ల.
వావ్, మళ్ళా సూపర్! Wow, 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 wow. దేవుడి వల్ల సమస్తము కూడా సాధ్యమే కదా? చెప్పండి, దేవుని వలన సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైనది ఏమీ కూడా లేనే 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 లేదు, లేదు కదా? అప్పుడు ఆ నీళ్లు అంతా కూడా అంట ద్రాక్షరసముగా మారిపోయిందంట. వావ్, చప్పట్లు కొడదాం. Wow, wow, wow కదా? వావ్. దేవుని వలన నీళ్లు కూడా ద్రాక్షరసంగా మారిపోయింది కదా? వావ్, పిల్లలు, తమ్ముడు చాక్లెట్ తెచ్చాడు. సూపర్! అన్నకి అందరు చప్పట్లు కొడదామా? Wow, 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 wow. గట్టిగా, గట్టిగా, ఇంకా గట్టిగా పిల్లలు. అందరూ చప్పట్లు కొట్టండి. Wow, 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 wow. Okay, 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 okay. మరి చాక్లెట్ నువ్వు కాబట్టి నువ్వే పంచాలి అందరికి. వెరీ గుడ్. లే కదా. ఓయ్. చెప్పు, ఏంటి?
మా అన్నయ్య.
ఓ, మీ అన్నయ్య. సూపర్. ఓ, వావ్, సూపర్. చప్పట్లు, చప్పట్లు. చిన్నికి. నిలబడు చిన్ని. రా, రా, బయటికి రా. వావ్, మన చిట్టి అన్నయ్య. ఇప్పుడు మీ అన్నయ్య కదా, నువ్వు ఎలాగైతే అన్నయ్యకి అందరు చప్పట్లు కొడుతున్నారో, నువ్వు ఎలాగ మా అన్నయ్య అని నిలబడ్డావో, దేవుడు కూడా మనమందరూ కూడా మంచిగా ఉంటే, నా కొడుకు, నా కుమార్తె, నా చిట్టి తల్లి, నా బుజ్జి తల్లి అని అంట దేవుడు కూడా ఆనందపడతారంట. మరి దేవుడు ఆనందపడింది కావాలా వద్దా మనకి? కావాలా వద్దా? కావాలా వద్దా? గట్టిగా. కొంచెం కావాలా, ఎక్కువ కావాలా?
కొంచెం కావాలా, ఎక్కువ కావాలా? నువ్వు తినే. సూపర్. అందరూ ఒకసారి మీకు ఇచ్చిన ఫలాన్ని అందరు చేయి పైకెట్టండి. అందరినీ కవరప్ చేయమని మన కెమెరామెన్ చెప్దామా? అక్క, ఒక్కసారి అక్క, thank you. మమ్మలను నీ వీడియో ద్వారా మమ్మల్ని అందరినీ కూడా యూట్యూబ్లో పెట్టినందుకు మీకు వందనాలు. మరి ఇది ఇచ్చిన దేవుడికి మరి ఒక ప్రార్థన చేస్తారా? ఎంత చేయి పైకి ఎట్టండి. ఏ తమ్ముడు, నాకు ఒకటి ఇయ్యు. నేను కూడా మరి ప్రార్థన, నాకు కూడా ఇచ్చారు కదా దేవుడు. సరే. దేవా, నీకే వందనం. మాకు అంతా కూడా నీ మాటల ద్వారా, నీ వాక్యం ద్వారా మమ్ములను నువ్వు ప్రేమిస్తున్నావని తెలిసేటట్టు నీ యొక్క అన్నయ్యని పంపినందుకు నీకే వేలాది స్తోత్రం. మమ్ములను మా చదువులను మమ్ములను ఆశీర్వదించండి. ఆమేన్. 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 ఓకే.